Welcome to Shivaganga tarot అండి. అందరు బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నాను. చాయ్ తాగిరా? టిఫిన్ అయిందా? భోజనం చేశారా? నాకు తెలిసి టిఫిన్ అయితే ఖచ్చితంగా చేసే ఉంటారు. ఓకే, ఆ పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందులో ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోలను చూసి అంటే చాలా మీరు ఆదరిస్తూ, నా వీడియోలను చూస్తూ మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడాను మీ ఆదర అభిమానాలు నా పైన ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనండి. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని మాటలు మెల్లిగా వస్తున్నాయి. ఓకేనా అండి? ఓకే. అయితే నేను కొంచెం కార్డ్స్ నిన్న మొన్న షఫల్ చేసినంత స్పీడ్గా షఫల్ చేయకపోవచ్చు, ఎందుకంటే ఈ హ్యాండ్ ఉందండి, దీనికి దెబ్బ తాకింది. సో దానివల్ల నేను ఏం చేయలేను, అంటే ఇది ఫింగర్ సరిగ్గా పాయింట్ చేయట్లేదు. ఓకేనా? అయినప్పటికీ వీడియో తీయాలని మేము ముందుకు వచ్చాను. హాస్పిటల్కి ఇంకా వెళ్ళలేదు, వెళ్తాను. జస్ట్ ఇప్పుడే తాకింది, ఒక 1 అవర్ అవుతుంది. ఓకేనా అండి? కార్డ్స్ అయితే షఫల్ చేసి వీడియో చేస్తాను. ఓకేనండి. ఓకే అండి, చూసేవారికి అందరికి చెప్తున్నాను, కొంచెం ఈ వీడియో అయితే మగవారికి ఆడవారికి ఇద్దరికి వర్తిస్తుందండి. అయితే అదర్ రిలేషన్షిప్ ఎలాంటిదైనా పర్వాలేదండి, రెగ్యులర్గా చెప్తున్నాను. మీకు ఏమన్నా కొత్త వారికి తెలుసుకోవాలని ఉంటే నా పాత వీడియోలలోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది రిలేషన్షిప్ అంటే ఏంటిది అనేది. మ్యారేజ్ అయిన వారికి ఒకే ఇంట్లో కలిసి ఉన్నప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి ఫ్యామిలీస్లలో. ఎందుకు జరుగుతున్నాయో వారికి అర్థం కాదు, మగవారికి అర్థం కాదు, ఆడవారికి అర్థం కాదు. అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నవారికి చెప్పాను కదండి, కొంచెం చేతు నొప్పిగా ఉంది అంతే, ఇంకేం లేదు. అయితే రిలేషన్షిప్ ఎలాంటిదైనా పర్వాలేదండి. అదర్ రిలేషన్షిప్ ఎట్లున్నా ఏదున్నా ఇంట్లో కొంతమందికి గొడవలు జరిగే వాళ్ళు ఉంటారు, లేదంటే ఇంకా విడోస్కి కానీ విడాకులు తీసుకున్నవారు కానీ అదర్ రిలేషన్షిప్లో ఉంటారు. కొంతమంది మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటారు. ఇంటి మీదనే తల్లిదండ్రుల మీద అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఎంతోమంది ఉంటారండి. అలా ఇంటి మీద ఒక ఉండడం కూడా అంత కరెక్ట్ కాదు. మగవారికైనా ఆడవారికైనా కానీ ఒక తోడు అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు మీకు అనిపించకపోవచ్చు అవసరమా తోడు ఎందుకు మనకు అని, కానీ మన ఏజ్ లిమిట్ క్రాస్ అయిన తర్వాత మనకు చేతగాని అంటే మనం ఒక హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక తోడు కావాలని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అప్పుడు తెలుస్తుంది మీకు అయిన వారెవరు కాని వారెవరు అనేది మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు మన దగ్గర డబ్బున్నన్ని రోజులు అందరు మన వాళ్ళే. డబ్బు ఎప్పుడైతే మన దగ్గర ఉండదో అప్పుడు అందరు పరాయి వాళ్ళలాగానే ప్రవర్తిస్తారు. పరాయి వల్ల నయమండి, ఇంకా వేరే వాళ్ళన్నా నయం, పక్కింటోళ్ళు లేదా ఫ్రెండ్స్ కొద్ది రోజుల నుంచి మాట్లాడుతున్న వాళ్ళైనా కూడా వాళ్ళు వాస్తవానికి మంచిదే. ఎందుకంటే ఏదేమైనప్పటికీ కూడా కొంచెం వాళ్ళు మన దాంట్లో అయ్యో అని కొంచెం చూపిస్తారు. కానీ మన ఇంట్లో వాళ్ళు అట్లా ఉండదు. ఎత్తు పొడుపు దెప్పు పొడుపు మాటల వల్ల మనకే అనిపిస్తుంది ఎందుకు బ్రతుకున్నానా అనే ఆలోచనలు కూడా చాలామందికి వచ్చే ఉంటాయి, ఆల్రెడీ వస్తాయి కూడా. అందుకే ఏదో ఒక రిలేషన్షిప్ అయితే ఉండాలండి. ఉంటే మనకు ఇంట్లో ఎప్పుడైనా అంటే నేను కూడా మనకు అంటున్నా అంటే మనందరం ఒకటే కుటుంబం లాంటి వాళ్ళం కాబట్టి నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నా, కొత్తగా చేసుకునే వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు ఖచ్చితంగా తోడు ఉండాలి. అట్లని అదర్ రిలేషన్షిప్లో ఉంటాము, ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని నమ్మకంగా, మనం ఉన్నప్పుడు నమ్మకంగా వాళ్ళు కూడా ఉండాలని కోరుకుంటాము. గట్లనే అయ్యో ఎవరైతే లవర్సు అంటే లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు అండ్ అన్కండిషన్ లవ్ ఉన్నవాళ్ళు, ఇంకా అంటే సపరేషన్లో బాధల్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఇది రిజనేట్ అవుతుందండి. సరే, మీ పర్సన్ ఎనర్జీస్ ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇప్పటివరకైతే చేయరాకుండా ఏదో కార్డ్ షఫల్ చేసిన అండి. మీకు 30 or 40% resonate అయినా కానీ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి, ఓకేనా అండి? మీరు ప్రతి ఒక్కరూ కామెంట్స్ లైక్స్ ఇస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మళ్ళీ thanks చెప్పుకుంటున్నాండి అందరికీ. అయితే మీకు ఎంతవరకు ఇది కనెక్ట్ అయిన అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? కామెంట్లు ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి. పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి, మధ్యలో వరకు చూస్తే అర్థం కాదు, ఓకేనా? కార్డ్స్ అయితే షఫల్ చేసిన ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్, ఓకేనా? ప్లీజ్ డివైన్, మీరు ఇవ్వబోయే మెసేజ్ మా వ్యూవర్స్కి బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్, ఓకేనా అండి? సరే, మరి అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే వాయిస్ కూడా డల్ వస్తుందని నేను అనుకుంటున్నాను మేబీ.
సరే, అందరు బాగుండాలైతే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ నా వీడియో అంటే ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే కనిపించే నెంబర్కి కాల్ చేయండి, కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మనీ ఎంత ఖర్చు అవుతుందో చెప్తాను. ఎక్కువేం తీసుకోవట్లేదు, చాలా తక్కువ ప్రైజే ఉందండి. ఇదివరకు తీసుకున్న దాంట్లో చాలా తక్కువ, చాలా తక్కువ అంటే తక్కువ తీసుకుంటున్నా. అందరికంటే కూడా తక్కువనే తీసుకుంటున్నా. డబ్బులు ఎక్కువైతే ఏమో అని కంగారు పడకండి. లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు, అందరూ సమానమే అండి. మా ప్రాబ్లమ్స్ని బట్టి మనీ తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? కార్డ్స్ అయితే చాలండి మరి ఇవి. ఓకే, ఇది చూపించడం మర్చిపోయా అండి ఇప్పటి వరకు. ఓకేనా అండి? బొడమ్ ఆఫ్ the deck అండి. ఓకే, సరే, డల్గా ఉన్నాను ఏమనుకోవద్దు, కొంచెం మీరు వీడియో డల్ వస్తుందని కూడా ఏమీ అనుకోవద్దు. ఓకేనా అండి? చెప్తున్నా కదా, కొంచెం హెల్త్ బాగాలేదండి. జ్యూస్ అక్క దగ్గర ఎక్కువ లేదని మాత్రం అనుకోవద్దు. ఎప్పుడు ఎక్కువ వాగేదాన్ని, లొడలొడా వాగేదాన్ని. ఏమైందో మరి ఈరోజు నేను వాగడానికి కూడా నాకు నోరు రావట్లేదు. సరేనా? అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నానండి. ఓకేనా? మీరు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారండి? మీరు నన్ను ఎంతవరకు అర్థం చేసుకున్నారో అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరూను నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా? మీరు ఇచ్చే కామెంట్లో మీరు నన్ను ఎంతవరకు అర్థం చేసుకున్నారో తెలుస్తుందండి. ఓకే, సరే, ఇంకా ఈరోజు చూసేవారు వీడియో ఎవరు చూస్తున్నారు? ఓకే ఓకే, చాలా బాగుందండి. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే బాగానే ఉన్నాయండి. ఓకేనా అండి? మీ పర్సన్ ఎనర్జీస్ చాలా బాగున్నాయి, మీరేం బాధపడద్దు. ఓకే, మీ పర్సన్ ఈరోజు అంటే ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి ముందుగా చెప్తాను. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. కొంచెం ఇగ్నోర్గా ఫీల్ అవుతున్న వారికి కూడా చెప్తున్నాను, మీరు అలా ఇగ్నోర్గా ఫీల్ అవ్వకండి. అంటే ఏదైనా అంతా మీ మంచికే జరుగుతుందని అయితే ఆలోచించుకోండి. వాస్తవానికి వస్తే మీ పర్సన్ ఎనర్జీస్ అంటే ఎట్లున్నాయంటే వాళ్ళు అతలాకుతలంలో ఉన్నారు. వాళ్ళు చాలా చాలా బాధపడుతున్నారండి. ఎందుకంటే మీతో కాంటాక్ట్ అవ్వలేకపోతున్నారు, అవ్వలేకుండా ఉండలేకపోతున్నారు. అవుతే ఒక రిస్క్, కాకపోతే ఒక రిస్క్. కాకపోతే మీ నుండి వాళ్ళు దూరం అయిపోతున్నారేమో అనే ఒక బాధ, పెయిన్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? లేదు అని అనుకుంటేనేమో ఇంట్లో వాళ్ళతో ఎవరైనా ఇంకెవరైనా ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారికి కావచ్చు, ఎట్లయినా కావచ్చు. మొత్తానికైతే చాలా బాధపడుతున్నారండి. వాస్తవానికి మీ పర్సన్ అయితే హార్ట్ బ్రేకింగ్లో ఉందండి. వాస్తవానికి హార్ట్ బ్రేకింగ్లో ఉంది. ఎందుకంటే వాళ్ళకు మనసుకు గుచ్చుకునే మాట లేదు. ఎవరైనా ఇప్పుడు గిట్లనే చెప్పుడు మాటలు, దోస్తులు ఉంటారు, లేదంటే చుట్టాలు ఉంటారు, ఇంట్లో వాళ్ళు ఉంటారు, అమ్మ నాన్న ఉంటారు, ప్రత్యేకంగా ఇంకా ఎవరైనా ఉంటారండి. ఎవరైనా కావచ్చు, అదర్ రిలేషన్షిప్ కావచ్చు, మీతోటే ఉంటూ మీతో మాట్లాడుతూ మీ పర్సన్ తోటి అదర్ రిలేషన్షిప్, ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకోవడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అన్న. అట్లాంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారి వల్ల కూడా వీళ్ళకు హార్ట్ బ్రేకింగ్ అనేది ఉండొచ్చు. అందుకే మీకు ఇలా జరుగుతుంది. మీ పార్ట్నర్ అయితే చాలా కష్టపడగల వ్యక్తి అండి. చాలా మీ పార్ట్నర్ అంటే చాలా డబ్బు కష్టపడడం కానీ ఏదైనా కానీ కష్టంతో ఎక్కువ కష్టపడతారు. మీ నో కాంటాక్ట్లో సిచ్యువేషన్ ఉన్న వారికనే కాదండి, ప్రతి ఒక్కరికి నేను ఎంతమందికి అయితే ఇది చెప్పానో అంతమందికి రిజనెట్ అవుతుంది. 30 or 40% resonate అవుతే మీరు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు అని అర్థం అండి. ఇక మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కొంతమంది కుటుంబంలో ఉండొచ్చు, లేదంటే సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వారు ఉండొచ్చు, లేకపోతే మ్యారేజ్ చేసుకోకున్నా కానీ ఇంట్లో కొంతమందికి పెళ్ళవుతుంది కానీ పిల్లలు కారు. కాకపోతే ఇంకొకరిని చేసుకోవాల్సిన అవసరం వస్తుందండి. గట్లాంటి అదర్ రిలేషన్షిప్లో అంటే అదర్ అంటే అది అదరేం కాదు, అయినప్పటికీ కూడా భార్య ఉండగా ఇంకొకరిని చేసుకున్నట్టే కదా, భర్త ఉండగా ఇంకొకరిని చేసుకున్నట్టే కదా. ఏదైనా కావచ్చండి. ఇంకొకరితో రిలేషన్ ఉంది అంటే అది అదర్ రిలేషనే అవుతుంది. ఆ రిలేషన్షిప్లో ఎందుకో వీరు బడన్ చాలా రోజుల నుంచి ఫేస్ చేస్తున్నారు. వీళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ భారాన్ని వస్తే మోస్తున్నారండి. ఇప్పుడు మన తలపైన ఏదైనా బరువు మోస్తామండి, తలకు మించిన భారాన్ని మోయాలంటే కష్టంగా ఉంటుంది. గిట్లనే వీళ్ళు కూడా చాలా బడన్ ఫేస్ చేస్తున్నారు. బాగా కష్టపడుతున్నారు, రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నారు, కష్టపడుతున్నారు. ఈ నిజంగా వీళ్ళు చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నారండి. ఓకేనా? చిన్నప్పటి నుంచి చాలా కష్టపడడం అనేది జరుగుతుంది. మీ ఇద్దరి మధ్యలో గిట్లా కొంచెం ఫోన్ అయితే మాట్లాడుకోకుండా ఉన్నవారికి, మీ రిలేషన్షిప్లో ఎవరైనా మీరు ఫోన్లో మాట్లాడుకోకుండా ఉన్నారా, లేకపోతే మాట్లాడుకుంటున్నారు కావచ్చు. మాట్లాడుకుంటున్నప్పటికి కూడా వాస్తవానికి చెప్పాలంటే చాలా అయితే గొడవలు అయితే అవుతున్నాయండి. గొడవ అంటే ఒక 1 వీక్ మంచిగా ఉంటున్నారు, 1 వీక్ గొడవలు అవుతున్నాయి. 15 డేస్ బాగుంటున్నారు, 15 డేస్ గొడవలు అవుతున్నాయి. అది ఫ్యామిలీ కావచ్చు, లవర్ మధ్యలో కావచ్చు, ఫ్రెండ్స్ మధ్యలో కావచ్చు, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్న కావచ్చు, అదర్ రిలేషన్షిప్లో ఉన్నారు కావచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారచ్చు. ఎట్లాంటి రిలేషన్షిప్ అయినా సరే కానీ కొంతమందికి, అందరికీ కాదండి, అందరికీ ఇలాగే జరుగుతుందని చెప్పాను, కొందరికి మాత్రమే. మేల్ ఆర్ ఫీమేల్, ఆడవారికి మగవారికి ఇలా గొడవలు జరుగుతున్నాయి, మళ్ళా జరుగుతున్నాయి, కలుస్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం చెప్తున్నానండి, అదర్ రిలేషన్షిప్లో ఉన్న వారికైతే నమ్మించి ఇట్లా మోసం చేసి ఒకరుండగా ఇంకొకరిని నమ్మించి అన్నీ ఏదో కపట ప్రేమలు, దొంగ ప్రేమలు చూపిస్తూ, ప్రేమ లేకున్నా ప్రేమ ఉన్నట్టు నటిస్తూ, నిజంగా అసలు జెన్యున్గా లేని వారికి చెప్తున్నా, నిజమైన హానెస్ట్గా లవ్ చేసే వారికి మాత్రం కాదండి ఇది, జెన్యున్గా లేని వారికి చెప్తున్నాను. ఖచ్చితంగా విడిపోతారు. ఇలా గొడవలు జరిగి జరిగి వీళ్ళ సమస్య విడిపోయేంత వరకు వస్తుంది. ఖచ్చితంగా విడిపోతారు. వీళ్ళ రిలేషన్షిప్లో ఉన్న ఒక థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్న వారికి గొడవలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా థర్డ్ పార్టీ రిలేషన్షిప్ నుంచి మరికొద్ది రోజులలో రిమూవ్ అవుతుంది. కొందరికి ఆల్రెడీ అయిపోయింది కూడా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఖతం అయిపోయింది, వెళ్ళిపోయింది, రావడము జరిగింది, పోవడము జరిగింది. ఇగో కొత్త మురిపం ఇత్తడి పోగంట. ఎవరికైనా కొత్తగా ఉన్నప్పుడు ప్రేమగానే అనిపిస్తారు, ప్రేమగానే మాట్లాడతారు. కొద్ది రోజుల తర్వాత తెలుస్తుంది అసలు నిజ స్వరూపం ఏందనేది. గిది కూడా గంతే. ఎప్పటికైనా కానీ మన అనుకున్నది మనదే అవుతుంది కానీ రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టుకున్నది ఎప్పటికీ మనది కాదండి. ఈ విషయం గుర్తుపెట్టుకోరు, ఓకేనా? థర్డ్ పార్టీ రిమూవ్ కూడా ఉంది. మీరు మంచి ఫ్యామిలీతో ఉండాలని అనుకుంటున్నారు. అయితే జస్ట్ మీ పర్సన్ ఎవరో కానీ ఈగోయిస్ట్ పర్సన్ అండి. అంటే కొంచెం దేంట్లో అయినా కానీ నాదే గొప్ప, నాదే ఇది, ఎంత లేకున్నా కానీ ఉన్నది అని చూపించుకునే నేపథ్యం ఉన్నవాళ్ళు, ఓకేనా? ప్రేమగా అయితే మీకోసం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు, సపరేషన్లో ఉన్నవారు, ఫ్యామిలీస్లో ఎవరో గొడవపడి అలిగిన వాళ్ళు, అలుగుతారు కూడా కొంతమంది. గిట్లా అయితే మరి అలిగి ప్రేమతో మీరే దగ్గరికి రావాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు, రావాలని కోరుకుంటున్నారు. ప్రేమగా చిన్న చిన్నగా గిల్లి గజ్జాలు జరుగుతుంటున్నాయి. మీరు కొంతమందికి ఎంత దూరంగా ఉందామని ప్రయత్నాలు చేసినా కూడా ప్రయత్నం అనేది మీరు ఎంత ప్రయత్నం చేసినా, మీరు ఎంత దూరంగా కొంతమందికి చెడుకు దూరంగా ఉందాం అనుకుంటున్నా చెడు మీ వెంబటినే శనేశ్వరంలాగా వస్తుందండి. కొంతమందికి సంప్రదింపులు అంటే మీ పార్ట్నర్ కోసం మీరు కొంతమంది ఇతరుల దగ్గర సమాచారాలు తీసుకోవడం జరుగుతుంది, ఓకేనా? ఇగో కొంతమంది మనీ పరంగా, బిజినెస్ పరంగా లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది పర్సన్స్ అంతా థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉండి డబ్బు ఖర్చు పెట్టి లాస్ అయిన వారు ఉన్నారు. కొంతమందికి అంటే లాభం పొందిన వారు ఉన్నారు. చాలా మట్టుకైతే మనీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అయితే ఉన్నారు. కొంతమంది మనీ అయితే వేస్ట్గా ఇంకొకరికి ఇవ్వడం అయితే జరిగింది కొంతమందికి. మరి కొంతమంది రిలేషన్షిప్లలో ఎంత వెలుతురు ఉన్నప్పటికీ కూడా, అంటే ఎంత డబ్బున్నా, ఎన్నున్నా, ఎంత ఇంట్లో సకల అంటే పంచపక్ష పరిమాణాలు ఉన్నా కానీ రంభ ఊర్వశిలాగా ఎవరినో పట్టుకొని వేలాడి అనవసరంగా జీవితం చీకట్లకు నెట్టేసుకున్నా అని చెప్పేసి వెలుతురున్నప్పటికీ కూడా ఎంపలు పట్టుకొని ఎడారిలో తిరిగినట్టు వాళ్ళ ప్రయాణం అయితే ఉందండి. మీరు ఒక రెస్పాన్స్ ఇస్తే బాగుండు, ఆ రెస్పాన్స్ వల్ల మీ దగ్గరికి వచ్చేద్దామని అయితే అనుకుంటున్నారు. దూరంగా ఉన్న వారికి చెప్తున్నాను, ప్రేమగా తిరిగి రావాలని చాలా వరకు అయితే ఎదురు చూస్తున్నారు, వద్దామని అయితే అనుకుంటున్నారు. కొంతమంది లేడీస్ కానీ జెంట్స్ కానీ మీరు ఇచ్చిన జ్ఞాపకాలు, తీపి గుర్తులుగా మీరు ఇచ్చిన డబ్బులు కానీ ఏవైనా అన్నీ గుర్తు చేసుకొని ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నారు, అన్నీ ఇట్లా చేశారు, గట్ల చేసిర్రు, ఇప్పుడెందుకు నన్ను ఇట్లా మా నడి మధ్యలో వదిలేశారు, నేనేం తప్పు చేశాను, నా తప్పు ఏదైనా ఉంటే నన్ను చెప్పి నాకు నాలుగు మాటలు చెప్పి సర్ది చెప్పచ్చు, లేదంటే మొహం మీదే చెప్పేయచ్చు కదా, నాకు ఈ పెయిన్ ఏంది, ఈ మౌనంగా ఉండడం ఏంది, ఈ మౌన సమాచారాలు ఏంటి. కొందరు మౌనంగా ఉండడం జరుగుతుంది, ఏది ఏది తేల్చుకోలేక, ఏది చెప్పలేక, ఏదో ఒకటి చెప్తే కదా తెలిసేది అనుకుంటున్నారు. కొందరు మ్యారేజ్ చేసుకోవడానికైనా కానీ కొన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు, అదర్ రిలేషన్షిప్ పెట్టుకోవడానికైనా కానీ చాలా విధాలుగా ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే ఫ్యూచర్ అండి, నాశనం చేసుకోకూడదు కదా. ఇగో కొంతమందికి అయితే మంచి ఎగ్జామ్స్ రాసి మంచిగా పాస్ అయిన వాళ్ళకి, జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకైతే మంచి జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. మంచిగా అంటే మీరు ఊహించుకున్నంత కాకుండా ఎంతో కొంత జాబ్ అంటే మీకు మంచి ఇదైతే వెలుగైతే మీకు రాబోతుంది. అట్లనే జాబర్స్ అని కాదు, మంచి అందరికీ కూడా ప్రతి ఒక్క ఫ్యామిలీలలో, అదర్ రిలేషన్షిప్లలో, లవ్లా, ఫ్రెండ్షిప్లా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్క రిలేషన్షిప్లో మీకు ఒక దారి అనేది దొరకపోతుంది. ఆ పరమశివయ్య మీకు ఒక మంచి వెలుగు, మంచి దారి త్వరలో చూపించబోతున్నాడు. ఆ గాడ్ని వేడుకొని ప్రేయర్ చేసుకోరి, మీరు గిట్ల సంతోషంగా ఉంటారండి. ఫుల్ఫిల్మెంట్ కార్డ్ వచ్చింది. హ్యాపీ లైఫ్ గడపడం అనేది మీ జీవితంలో ఉంది. కానీ కొంతమంది అయితే సంతోషాన్ని కోల్పోతున్నారు. ఆ సంతోషాన్ని తిరిగి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారండి. మీ ప్రయత్నాన్ని అయితే ఆపకండి. మీరు కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు మాట్లాడతలేరు, ఎందుకు ఇట్లా చేస్తారు గట్లా చేస్తారు అని మీరు అనుకుంటారు. కానీ వాస్తవానికి మీ యొక్క కాల్ మీరే తగ్గి బాగా కొంచెం ముందుకెళ్తే, మీ యొక్క నుంచి మెసేజ్ కానీ కాల్ కానీ పోతే కొద్ది రోజులకు రియలైజేషన్ అయ్యి మాత్రం ఖచ్చితంగా అర్జెంటుగా పరిగెత్తుకొని మీ దగ్గరికి రావాలని అయితే ఉంది. ఎంతో ప్రేమతో అయితే ఉండొచ్చు. అంటే కొంతమంది విదేశాలలో ఉంటారు, కువైట్లో ఉంటారు, యూఎస్లో ఉంటారు. అట్లా కొంతమందికి చూడండి, నేను నిజంగా చెప్తున్నా, ఈరోజు వీడియో చాలా బాగా వచ్చిందండి, మస్తు మంచిగా వచ్చింది. ఎందుకంటే ఇగో చెప్తున్నా, ఇగో 3 కార్డ్స్ చూసి చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ నిజంగానే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి ఖచ్చితంగా కలుస్తారు. ఇన్ని రోజులు మాట్లాడుకోలేని వాళ్ళందరూ కలుస్తారు. ఫ్యామిలీస్లో గొడవలైన వారు కూడా కలుస్తారు. ప్రతి ఒక్క రిలేషన్ ఉన్న వాళ్ళు కూడా కలుస్తారు. కొంతమంది విడిపోతారు కదా, విడిపోయిన వారు కూడా రీయూనియన్ ఉంది. కొంతమందికి ఏమో విడిపోకున్నా కలుసున్నా గిల్లికజాలు ఆడుకుంటారు. పెళ్లి చేసుకోవాలని కోరుకున్నవారు, లేకపోతే లవ్ ఎక్స్ప్రెస్ చేసే అంటే లవ్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనుకున్న వారికి అయితే కొంతమందికి రిజల్ట్ బాగానే ఉంటుందండి. రీయూనియన్ అయితే ఉంది. ఎక్కువ అంటే 100లో 70% ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్నవారే కనిపిస్తున్నారు. అర్థమవుతుందా? 100లో 70% ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్నవారు కనిపిస్తున్నారు. ఈ ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నవారు కొంతమంది విడిపోయారు. విడిపోయిన వారికి రీయూనియన్ ఉంది. మళ్ళీ ఇంకొకటి రీబర్త్ అంటే కొత్తగా, అంటే న్యూ జర్నీ, అంటే కొత్తగా న్యూ జర్నీ అంటే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. మంచి అంటే ఒక వెలుగు, స్టార్, మంచి లైఫ్ అనేది కొత్తగా మారి మరి సరికొత్త వ్యక్తిత్వంతో మీ లైఫ్లోకి మీ పర్సన్ మళ్ళీ తిరిగి రాబోతున్నారండి. ఓకేనా? ఈ కార్డ్స్ ఇప్పటి వరకు అయితే ఓకే అయిపోయినాయి. మరి ఏంజల్ డెక్స్ని అయితే నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ తొందరగా అడుగుతా, తొందరగా చెప్తా. ఓకే అండి. ఏంజల్ డెక్స్ ఎక్కువ షఫల్ చేయలేను, ఏమనుకోవద్దు, గిట్ల పెట్టి తీస్తా.
రొమాన్స్ అంటే కొంతమంది లైఫ్లో రొమాన్స్ అయితే జరుగుతుంది. అంటే రొమాంటిక్గా అంటే కలిసిన తర్వాత రొమాన్స్ జరగబోతుంది. ఓకేనా అండి? కొంతమంది కంఫర్మేషన్ అంటే కొంతమంది ఏదైనా సరే కాంప్రమైజ్ అయితే కండి. కాంప్రమైజ్ అయిండ్రు అనుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఏదైనా పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా థింక్ చేయకండి ప్లీజా. ఓకేనా? పాజిటివ్గా తీసుకుంటేనే ఫర్గివ్నెస్ అంటే మీకు ఇంకా ఎన్నో ఆపర్చునిటీస్, అవకాశాలు చాలా ఉన్నాయంట. ఓకేనా? మరి ఆ ఫర్గివ్నెస్ ఏంది అనేది, ఎందుకంటే మీరు కోరుకున్న మీకు తెలుస్తుంది, నాకైతే తెలియదు. ఎందుకంటే రిమైనింగ్ పాజిటివ్ ఏదైనా సరే కానీ ఇంతకు ముందుకు జరిగిన వాటి కోసము మీరు అని బ్యాడ్ థింక్ చేయకుండా కొంచెం మంచిగా పాజిటివ్గా ఆలోచించండి ప్లీజా. ఓకేనా? మంచిగా ఆలోచించడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఓకే. Communication clarity. Okay, ఇప్పటి నుంచి మీకు మీరు అనుకున్న కమ్యూనికేషన్ అయితే క్లియర్ అయితే అవుతుందండి. అంటే మీరు వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేయాలి, వెయిట్ చేయక తప్పదు. ఓకేనా? వెయిట్ చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. సక్సెస్ అండి, చూడండి సక్సెస్ వచ్చింది. మళ్ళీ ఇంకా ఎస్ వచ్చింది, కనిపిస్తుందా అండి? చూపిస్తా. ఎస్ వచ్చిందండి, సక్సెస్ వచ్చిందండి. అంటే మీరు అనుకున్న దాంట్లో మీ ఇవన్నీ నిజాలే, మంచి జరుగుతాయి, మీరు అనుకున్న పనుల విజయం సాధిస్తారు, సక్సెస్ ఉంది, విజయం అయితే ఉందండి. ఓకేనా? ఇవి కార్డ్స్ నాకు జరపడం వస్తలేదు. ఈరోజు ఏదో బాగాలేకున్నట్లు చేస్తున్నా, ఎట్లా వస్తుందో మీరు కామెంట్లో తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకే, కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, దూరంగా ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి ఎప్పటి వరకు టైం చూద్దాం. ఓకేనా? నో బిగినింగ్ అంటే మీకు బిగినింగ్ అనేది 20 వీక్స్ పట్టచ్చు, 20 డేస్ పట్టచ్చు అండి కొంతమందికి అయితే. కొంతమంది డిసెంబర్ వరకు అవుతుంది, కొంతమందికి అయితే సమ్మర్ అయిపోయేంత వరకు ఉంది, కొంతమందికి ఏమో ఆగస్ట్ వరకు ఉంది, కొంతమందికి Login login successful will be thought. అంటే కొంతమందికి ఇప్పటి వరకు మీరు ఆలోచించుకునే సక్సెస్ఫుల్గా జరుగుతాయి, ఇప్పుడు అంతా మంచి జరుగుతుందంట. కొంతమందికి ఒక 5 వీక్స్, 5 డేస్ లేదంటే 1 వీక్ 1 డే అట్లా పడుతుంది అచ్చు. ఓకేనా? ఓకే ఓకే, ఏబిసిడీలు తీస్తాను. అయ్యో ఆల్రెడీ పడింది. చేతికి ఎన్ని వస్తే అన్నీ తీస్తున్నాండి. కొన్ని వచ్చినాయి, ఎందుకంటే చేతి పెయిన్గా ఉందండి. W F M S K C V U Q P B R A, ఈ లెటర్స్ అండి. ఓకేనా? ఓకే, డయల్స్ వేస్తా. డయల్స్ అయితే ఈ చేత్తో జరపడం వస్తలేదు, ఇలానే వేస్తా. ఓకే, 4 వచ్చిందండి. 2 వచ్చిందండి. 4 5 4 4 అండి. ఇలా 4 ఎంతమందికి వచ్చిందో చెప్పండి. ఓకేనా? ఇది ఎస్ చూపించేది, yes or no, maybe no response అని ఉంటుంది. రిప్రెస్, ఇక్కడ ఎస్ ఉందండి. ప్లీజ్ డివైన్, మీరు ఇవ్వబోయే మెసేజ్ my వేస్కి మంచి జరగాలని కోరుకుంటున్నాను. కనిపిస్తుందండి? ఎస్ వచ్చిందండి.
నా చేతేమి కదుపుతలేను, కదుపుతున్నాను మాత్రం అనుకోకండి, క్లారిటీగా చూడండి. ఎస్ వచ్చింది. Stop please divine, stop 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 please divine stop. ఎందుకంటే నా చేతి నొప్పిస్తుంది. త్రినేత్రంలో ఆగాలి. ఓకే అండి, ఎస్ అయితే వచ్చిందండి, చూపిస్తా. ఓకే ఓకే అండి, ఇప్పటి వరకు మా వీడియోని ఆదరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. నమస్కారం కూడా సరిగ్గా పెట్టడానికి వస్తలేదు, సారీ, మీరేమీ అనుకోవద్దు. ఓకే అండి, అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ ఆదర అభిమానాలు ఎప్పుడు నా పైన ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓకే, అందరూ బాగుండాలి. ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి, ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.